Hello viewers, welcome back to Kala's Vlogs. మీకు ఈరోజు బొబ్బరపప్పు గారెలు ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నామండి. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక త్రీ అవర్స్ ముందు బొబ్బరి పప్పుని నానబెట్టుకోవాలండి. వాటర్ వేసుకొని అది బాగా నానిన తర్వాత నీట్గా కడిగేసుకోవాలి. దాంట్లో ఉన్న తొక్కు మొత్తం తీసుకొని నీట్గా కడిగేసుకోవాలండి. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బేసుకోవాలి. ఈలోగా స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి వేడి చేసుకుందాము. ఆ తర్వాత ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ పప్పులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ బాగా మిక్స్ అయ్యేంత వరకు నీట్గా కలిపేసుకోవాలి. సో ఆయిల్ కూడా మనం హీట్ చేసుకుంటున్నాం కదా, ఆయిల్ కూడా మనకి మరిగిపోయింది. సో ఇప్పుడు మా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ మాత్రం సైజులో గారెలా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూసారుగా, ఈ విధంగా గారెలా వేసేసుకోవాలండి. మనకి ఈ విధంగా ఈ గోల్డెన్ కలర్ వచ్చేయాలి. వచ్చిన తర్వాత వేరే వైపు కూడా టర్న్ చేసుకొని సో బాగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారుగా, మనకైతే చక్కగా మనకి ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాము. సో తీసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం ఇలా వచ్చాక ఇప్పుడు వేరే సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. సో ఈ విధంగానే మొత్తం పప్పుని రుబ్బుని ఈ విధంగా గారెలు వేసుకోవాలి. ఇక్కడ మేమైతే మొత్తం వేసేసుకున్నామండి. లాస్ట్ ఇది ఇది కూడా తీసుకొని ఈ గారెలు కూడా సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. సో చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం అయితే మనకి అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సో చూసారుగా, ఎంతో టేస్టీ టేస్టీగా bobbara pappu garelu రెడీ అండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఈ డిష్ని అయితే మీ ఇంట్లో ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. తప్పకుండా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.